హాయ్, హలో, నమస్తే, welcome to Maruti Rythu Nestham. So ఈరోజు మనం చూసుకున్నట్లయితే మళ్ళీ మన యొక్క సెకండ్ బిట్లో అయితే ఉన్నామండి. మీరు ఒకసారి చూసుకోవచ్చు. సో మన యొక్క సెకండ్ బిట్ ఎండిపోయిన చెట్టు కనబడుతుంది కదా. సో మీకు ప్రతి చోట కూడా ఒక్కొక్కసారి ఒక్కొక్క లొకేషన్ నుంచి మీకు క్లియర్గా చెప్తున్నాను. సో ఒకటే చోట ఒకే లొకేషన్లో ఉండకుండా ప్రతి లొకేషన్లో కూడా మీకు క్లియర్ కట్గా చూపిస్తున్నాను. సో చూడండి, ఎటు చూసుకున్న నా తోట మినిమం వచ్చేసి ఈ హైట్కు ఉందండి, చెస్ట్ దగ్గరకు ఉంది. ఎక్కడ చూసుకున్నా తోట వచ్చేసి చెస్ట్ దగ్గరకు ఉంది. అండ్ మంచి కాపు అయితే కింద ఒక కాపు అయితే సెట్ అవ్వడం జరిగింది. ఇప్పుడు రెండో కాపుకి సిద్ధంగా ఉంది. ఇది మన చిన్న తోట, ఎన్ని నెల రోజులు వెనక్కేసుకోవడం జరిగింది. సో దగ్గర దగ్గర ఫస్ట్ కాప్ సెట్ అయ్యి సెకండ్ కాప్కి సిద్ధంగా ఉంది. సో ఇప్పుడు ఏ విధంగా ఉంది అనేది చూద్దాం. ఈరోజు డేట్ కనుక చూసుకున్నట్లయితే ముప్పై ఒకటో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఐదు. సో ప్రజెంట్ ఇయాల్టికి తోటకు దగ్గర దగ్గర నూట పది రోజులు అయితే దాటడం అయితే జరిగింది మన తోటకి. సో ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్కి మనం ఎలాంటి స్ప్రేయింగ్ చేశాము, ఆ స్ప్రేయింగ్ అంటే గతంలో మనం చేసినటువంటి స్ప్రేయింగ్ ఏంటి, దాని రిజల్ట్ ఏ విధంగా వచ్చింది, అండ్ ప్రజెంట్ మనం ఎలాంటి స్ప్రేయింగ్ చేస్తున్నాం అన్న అంశం గురించి ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాము. వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి, మీ తోటి రైతులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. అండ్ కొత్తగా చూసినటువంటి రైతు మాసంలో ఎవరైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఒకసారి మీరు బ్యాక్ వీడియోతో మీకు చూపిస్తాను, మీరు ఒకసారి ఫస్ట్ అయితే ఫీల్డ్ అయితే చూ సో చూడండి అండి, ఎలా క్లీన్ గ్రోత్ అనేది ఏ విధంగా వస్తుందో చూడండి. ప్రజెంట్ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితికి మీరు అసలు గ్రోత్ అనేది ఏ విధంగా వస్తుందో మీరు ఒకసారి చూడండి. సో ఎండ తీవ్రతకి మీకు కొంచెం ఎరుపుగా కనబడచ్చు. సో ఇక్కడ చూడండి, మీరు నీడలో ఏ విధంగా కనబడతా ఉందో, సో ఎలా కనబడుతుందో చూస్తున్నారు కదా. సో క్లీన్ అప్గా తోట అయితే వస్తూ ఉంది. అండ్ ఫ్లవరింగ్ కూడా మంచి పూత అది వస్తూ ఉంది, కాపు కూడా దిగుతా వస్తూ ఉంది. మీరు క్లియర్గా అబ్జర్వ్ అయితే చేయొచ్చు. సో తోట మొత్తం కూడా చూసుకున్నట్లయితే ఇదే విధంగా ఉంది, మంచి ఫ్లవరింగ్ తోట అయితే కొడుతుందండి. సో తోట మొత్తం ఎక్కడ చూసుకున్నా కూడా మంచి ఫ్లవరింగ్ అండ్ క్లీన్ గ్రోత్ అనేది అద్భుతంగా వస్తూ ఉంది. సో ఈ రిజల్ట్ రావడానికి గల కారణం ఏంటి? సో ఈ రిజల్ట్ ఏదైతే ఉందో ఈ విధంగా మనకు క్లీన్గా గ్రోత్ అనేది రావడానికి, ఈ పూత రావడానికి కారణం కనుక చూసుకున్నట్లయితే Vishwa three G plus Shinwa combination అండి. విశ్వా త్రీ జీ ప్లస్ షైన్వా ఈ రెండింటి కాంబినేషన్లో కొట్టడం జరిగింది. విశ్వా త్రీ జీ ప్లస్ షైన్వా కాంబినేషన్లో ఇయాల్టికి సిక్స్ సెవెన్ డేస్ కంప్లీట్ అవ్వడం జరిగింది. So six to seven days అనేది కంప్లీట్ అవ్వడం జరిగింది. సో ఇవాళ నేను ఏడో రోజు ప్రజెంట్ వీడియో తీస్తున్నటువంటి తరుణం ఏదైతే ఉందో, సో ఇది ఏడో రోజు అండి. సో ఇప్పుడు చూసుకోండి ఎంత క్లీన్నెస్గా ఉందో. సో అద్భుతమైనటువంటి క్లీన్ గ్రోత్ అనేది వస్తూ ఉంది, చాలా అద్భుతంగా ఉంది. సో రిజల్ట్ అయితే చాలా బాగుందండి. సో ప్రతి ఒక్క రైతు కూడా వాడుకోదగ్గగా ఉంది. So Vishwa three G plus Shinwa combination ఏడో రోజు రిజల్ట్ ఇది. సో ప్రజెంట్ మనం చేస్తున్నటువంటి స్ప్రేయింగ్ ఏంటి అన్న అంశం గురించి కూడా క్లియర్ కట్గా మనమైతే తెలుసుకుందాము. సో ఇప్పుడు నేను చేస్తున్నటువంటి స్ప్రేయింగ్ ఏంటి, చివర్లలో కూడా చెట్టు కూడా ఎంత క్లీన్గా వచ్చిందో చూడండి మీరు. చివరి భాగంలో ఇది గట్టు. సో ఈ చివరి భాగంలో కూడా చెట్టు అనేది ఎంత క్లీన్గా వచ్చిందో చూడండి. ఇంతకుముందు అయితే మొత్తం నల్లి ప్రభావం ఉండే. సో ఈ విశ్వ త్రీ జీ ప్లస్ షైన్వా వాడిన తర్వాత ఈ చివరి భాగాల్లో కూడా చెట్లు చాలా అద్భుతంగా క్లీన్నెస్గా రావడం అయితే జరిగిందండి. సో ప్రతి ఒక్క రైతు కూడా వాడుకోదగ్గ combination. So Vishwa three G plus Shinwa combination. Present ఇప్పుడు మనం చేస్తున్నటువంటి స్ప్రేయింగ్ కనుక చూసుకున్నట్లయితే ఎలక్టో ప్లస్ సీజ్మైట్, దానికి కాంబినేషన్గా thirteen zero forty five plus దానికి ఎక్స్పర్ట్ అనేది యాడ్ చేయడం అనేది జరుగుతుంది. సో మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. So thirteen zero forty five Electo కలపడం జరుగుతుంది. అండ్ ఇక్కడ సీజ్ మైట్ అయితే కలిప సీజ్ మైట్ సీజ్ మైట్ ఇదిగోండి, సీజ్ మైట్ అయితే కలపడం అయితే జరిగింది. ఈ రెండింటి కాంబినేషన్లో అయితే స్ప్రే చేయడం జరుగుతుందండి. Electo plus Seizmite and thirteen zero forty five. అదేవిధంగా ఎక్స్పర్ట్ ఇక్కడ ఉంది చూడండి, ఎక్స్పర్ట్ ఈ కాంబినేషన్లో అయితే స్ప్రే చేయడం అయితే జరుగుతుంది ప్రజెంట్. సో ప్రతి ఒక్క రైతు కూడా హండ్రెడ్ పర్సెంట్ వాడుకోదగ్గ ఈ కాంబినేషన్ అండి. మంచి క్లీన్ గ్రోత్ ఉంది, ఫ్లవరింగ్ ఉంది, మంచి పూత అనేది అధికంగా వస్తూ ఉంది, కాపు కూడా నిలుస్తూ వస్తూ ఉంది. సో కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా వాడుకోదగ్గ కాంబినేషన్ ఇది Vishwa three G plus Shinwa combination. ఈ దశలో మనకు అసలే గ్రోత్ ఆగిపోయినటువంటి తరుణంలో ఈ కాంబినేషన్ కనుక కొట్టుకున్నట్లయితే మంచి పూత, అదేవిధంగా మంచి గ్రోత్ అనేది రావడం అయితే ఖచ్చితంగా జరుగుతుందండి. అదేవిధంగా ప్రజెంట్ మనం చేసుకున్నటువంటి స్ప్రేయింగ్ ఏంటి, ఇప్పుడు చేస్తున్నటువంటి స్ప్రేయింగ్ కనుక చూసుకున్నట్లయితే ఎలక్టో ప్లస్ సీజ్మైట్ దాని కాంబినేషన్గా పదమూడు సున్నా నలభై ఐదు అండ్ ఎక్స్పర్ట్ అనేది కలిపి స్ప్రే చేయడం జరుగుతుంది. ఈ పూత అనేది బ్రహ్మాండంగా సాగడానికి, అదేవిధంగా ఇంకా పూత అనేది పెరగడానికి, ఈ ఏదైతే నల్లి ఉధృతి ఏమైనా ఉందంటే ఆ నల్లి ఉధృతి ఇంకా తగ్గించడానికి, అదేవిధంగా పూత నల్లి ఉధృతి కూడా తగ్గించడానికి ఈ కాంబినేషన్ అయితే వాడుతున్నాము. సో ఎలక్టో అనేది పూత నల్లికి పనిచేస్తుంది, సీజ్మైట్ అనేది ఆకు నల్లికి పనిచేస్తుంది, థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ పిందె సాగడానికి పనిచేస్తుంది. అండ్ ఈ యొక్క ఎక్స్పర్ట్ అనేది ఇంకా పూత అనేది అద్భుతంగా పెరగడానికి అయితే సపోర్టింగ్ ఇస్తుంది. సో ఇదండి ఇయాల్టీ వీడియోలో తెలుసుకున్న అంశం. మరొక వీడియోలో మరొక ఇన్ఫర్మేషన్ తోటి మీ ముందుకు వస్తాను. Thank you friends, thank you so much for watching.